నెల్లూరు జిల్లా కలువాయి మండలం దాచూరు గ్రామానికి చెందిన కొందరు చేపల వ్యాపారస్తులు అనధికారికంగా బయట ప్రాంతాల నుండి మత్స్యకారులను పిలిపించుకొని చేపల వేట సాగిస్తున్నారు. అలివి వలలు, బుట్టలతో డ్యాంలో చిన్న చేప పిల్లలతో సహా పడుతున్నారనే సమాచారంతో సభ్యత్వం కలిగినటువంటి మత్స్యకారులు ఘటనా స్థలానికి చేరుకుని అక్కడ ఆరబెట్టి ఉన్నటువంటి దాదాపు 2 టన్నుల చేపలను గుర్తించారు. ఈ సందర్భంగా మత్స్యకారులు మాట్లాడుతూ ఎక్కడో బయట నుంచి వచ్చి ఇక్కడ సభ్యత్వం లేని మత్స్యకారులు అక్రమంగా చేపలు పట్టడం వలన తాము జీవనాధారం కోల్పోతామన్నారు. దీనివల్ల 378 మంది సభ్యత్వం ఉన్నటువంటి తమకు అన్యాయం జరుగుతుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వెంటనే అధికారులు స్పందించి బయట ప్రాంతాల నుంచి వచ్చి చేపల వేట సాగిస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
మొత్తం అన్ని మాకు చచ్చిపోతుంది మాకు సరుకు.
ఎండాకాలం బాగా పనిచేస్తుంది.
మాకు ఎండాకాలం మాకు పని చేస్తాయి. ఒక నెలకైతే మాకు
మనం చూసింది ఈరోజు సరుకు ఇది.
మొత్తం
పట్టి పట్టి పనే చేస్తారు కానీ మంచి పని చేస్తారు.
ఏడబల్లో ఆయన పడిందా వెంకటేశ్వర నాయుడుకా? నరసింహనాయుడు, వెంకటేశ్వర నాయుడు.
మాకుంటే ఈ నెలంతా మాకు వస్తే మాకు 10 రూపాయలు మాకు వస్తే మాకు ఏం లేకుండా కూడా మాకు ఈ మాదిరి చేసి వచ్చి అదిగో ఆ మాదిరిగా అయిపోయి చూస్తే ఎట చేయాలి మేము?
ఇది డ్యామ్ లో ఉండి పెద్దదైతే ఒక్కో చేప ఎంత గుడ్డు పెట్టద్దు తెలుసా? ఇదే
ఆ సరుకు అంతా ఏం చేయాలి మేము?
ఎంత సరుకు, ఒక్కొక్క గుడ్డు చేప పెద్దదైతే ఎంత గుడ్డు పెట్టాలి, ఏంటి దాని పరిస్థితి?
ఈ సరుకు అంతా మేము చేసుకుంటే మాకు మా పొట్లు మాకు బిడ్డలు మా పాపలు మేమందరూ ఎట బతకాలి మేము?
ఈ వంతం చేస్తే మా పొట్లు కొడితే మేమేం బతకాలనుకుని మీరు పని చేస్తున్నారు కదా.
ఏం బతకాలి మేము అంతా? ఈ సరుకు అంతా ఈ మార్గం పారేసి మరి చేసుకుంటే మేము ఏం చేసి మేము ఉంటాం? మేము మా బిడ్డలు మా పాపలంతా మేము ఏం చేయాలి? మేము దేనికైనా కానీ ఒక దూరం మాకు అడ్డే ఒక 10 రూపాయలు ఒక డ్యామ్ నమ్ముకొని మేము బతుకుతున్నాం. మేము
కనీసం 10 ఏళ్ళ నుంచి డ్యామ్ లో చేప కూడా వదలటల్లా.
10 ఏళ్ళ నుంచి మాకు ఏమి లే మాకు.
గత 10 ఏళ్ళ నుంచి డ్యామ్ లో చేప వదలటల్లా, ఏం వదలటల్లా. ఆ ఉండే చేపని ఈ వంతన వచ్చి పట్టేస్తుండ్రి.
అదే వాడుకుంటే చేసుకుంటే మేము ఏం చేయాలి మేము?
ఏం బట్టి బతారని మేము అనుకుంటున్నారు జనాలు ఇక్కడ.
అదే అడిగేది నేను,
ఎవరో పిలిచారో, ఎవరో ఎక్కడి నుంచో పిలిచారు, ఇక్కడికి వచ్చారు. ఇక్కడ వాళ్ళు ఆలోచించరా?
అదే అడిగేది నేను.
ఇక్కడ ఉండే పేద ప్రజల గురించి ఆలోచించరా జనాలు?
ఈ మరి చేసుకుంటే ఈ సరుకు అంతా ఏం చేయాలి? ఈ మాదిరిగా పారేసి మేమేం చేసాం? మేము
మనం పోతే పోయిను, మనం పోతే పోయిను, మన పట్లు పోతే పోయినాయి, మన బిడ్డలు పోతే పోయినరు, వాళ్ళు వ్యాపారం
మనం పోతే పోయినాం. మనం మాకు ఏదంటే మాకు మా పొట్లు మాకు కొడుతుంది మొత్తం అందరూ వీళ్ళు బెస్తోళ్ళు, వీళ్ళు వ్యాపారస్తులు, ఈ వ్యాపారస్తులు మొత్తం అందరూ కలుసుకొని వీళ్ళందరినీ దింపుకొని వీళ్ళందరూ వ్యాపారస్తులు దింపేసి మమ్మల్ని ఈ మార్గం చేసేసి ఈ మార్గం ఈ సరుకుని మమ్మల్ని ఈ మార్గం చేస్తారు.
ముందు వ్యాపారస్తులకు పెట్టాలా మేత? ఏళ్ళకేంటి పెట్టేదా? కాదు, వాళ్ళు ఏం చేసిండ్రు? వ్యాపారస్తులు తీసుకొస్తే వాడు వచ్చిండు, వాళ్ళకి పెట్టాలి మేత, వ్యాపారస్తులకు పెట్టాలి మేత.
మాకు
వీళ్ళకైంది పెట్టేదా?
వ్యాపారస్తులు చేసే పని అంతా ఇదంతా ఇదే.
కాదు, వ్యాపారస్తులకు పెట్టాలి మేత.
వాళ్ళకే వాళ్ళు రాలా, అది వ్యాపారస్తులు మొత్తం రాలా, వీళ్ళు చేసే మొత్తం పని అంతా వీళ్ళే.
చూడు, అక్కడ ఒక దెబ్బ ఉంది, ఇక్కడ ఒక దెబ్బ ఉంది, ఏడొక దెబ్బ ఉంది, ఆడొక దెబ్బ ఉంది. లోడు లోడు పారబోస్తుంటారు మళ్ళీ, తోమలేక లోడు లోడు పారబోసేస్తుంటారు మళ్ళీ. ఏమంత కర్మేమని కదా మీకా? ఎక్కడి నుంచో ఎవరో తీసుకొచ్చి మీరు ఎక్కడికి వంతెన పడితే మా పట్టులో మా కడుపులో ఎంత కొట్టాలని ఏమని కదా మీకు అందరికీ?
ఏం చేయని సరుకు అంత, ఏం చేయని సరుకు అంత.
నా పేరు శివకుమారు, దాచూరు కండలేరు డ్యామ్ సర్పంచ్ని. ఇక్కడ బయట ఊరు వాళ్ళు వచ్చి ఎల్లగా చేపలు పడుతున్నారు. మేము ఇప్పటికి 2-3 తడాలు చెప్పినాము, కానీ మా మాట వినకుండా ఓలే ఓలే పట్టుకుంటున్నారు. అది మేము ఎంత చేసినా ఎవరు వల్ల కావటం లేదు. అదేమంటే ఇక్కడ వాళ్ళే తెచ్చి పట్టుకుంటున్నారు అని చెప్తున్నారు. అది ఇక్కడ ఉంది 2 టన్నుల పైన చేప ఉంది.
ఒకరోజు
మొత్తం ఎండబెట్టి చంపేస్తున్నారు పిల్లలతో కూడా. అక్కడ నీళ్ళ కూడా ఎలాగ ఉన్నాయి. అధికారులకు కూడా చెప్పాము, కానీ వాళ్ళు కూడా కేసు పెట్టండి మీరు పోయి అంటున్నారు. ఈ కేసు కాడికి పోతే ఎస్ఐ ఇలాంటి అందరు పడుతుండే, మీరు ఎందుకు వాళ్ళు ఆపేది అని అడుగుతున్నారు. అది.
శ్రీనివాసులు, కలవాయి మండలం కండలేరు డ్యామ్ రిజర్వాయర్కి సభ్యత్వం సభ్యుడిని. ఇంత అన్యాయం జరుగుతూ ఉన్నా కానీ చోద్యం చూసినట్టు చూస్తున్నారు తప్ప ఫిష్ డిపార్ట్మెంట్ వారు, ఫిష్ FDO sir చెప్పారు ఇంతకుముందు శనివారం లోపల ఖాళీ చేయమని. మేమేమో ముందుగా చెప్పాము, కానీ వాళ్ళు ఖాళీ చేయకుండా అక్రమంగా చేపలు పడతానే ఉండరు. ఈ విధంగా గిరిజనులు పొట్ట కొడతానే ఉండరు. ఎన్నిసార్లు శోధించినా మాత్రం గిరిజనులు పొట్ట కొడతానే ఉండరు. మేము వెంటనే ప్రభుత్వ అధికారులు, ఫిష్ డిపార్ట్మెంట్ వారు ఇమీడియట్గా యాక్షన్ తీసుకొని గిరిజనులకి హక్కులు కల్పించాలని, వాళ్ళు పొట్ట కొట్టేది అరికట్టాలని, వాళ్ళ హక్కులు కాపాడాలని సవినయంగా గవర్నమెంట్ వారిని విన్నవించుకుంటున్నాను.
ఓబులేపల్లి గ్రామం, యాక్సి రమేష్, ఈ సొసైటీ డ్యామ్ డైరెక్టర్గా. చుట్టుపక్కల గ్రామాలలో కూడా బ్రస్త వాళ్ళు ఈ వంతెన వచ్చి మత్స్యకారులుగా ఉండే సభ్యులు వేట చేసే వాళ్ళని అన్యాయంగా సన్న జాపిల్లతోటి నాపుడు వలలు వేసి నాపేసి అలివేల వలలు వేసేసి బుట్టలు పెట్టి చేప పిల్లల్ని సన్న చేపతోటి నిషేధం చేస్తున్నారు. అవి ఇక్కడ 378 మంది సభ్యులుగా ఉన్న వాళ్ళకి ఏ హక్కుగా చట్టంగా పనికిరాని చేపని వీళ్ళు చంపేసి వేస్ట్ చేస్తున్నారు. 10 మందికి ఉపయోగపడేటట్టు ప్రభుత్వాన్ని చర్య తీసుకోమని కోరుతున్నాను. రెండోది, జేడీ సార్ వాళ్ళు వీళ్ళు వచ్చి వీళ్ళకి బెస్ట్ వాళ్ళకి చెప్పినా వీళ్ళు వినకుండా, మాట వినకుండా సభ్యులు వచ్చి మాట్లాడినా వాళ్ళ మీద కూడా వ్యతిరేకంగా వీళ్ళే సమకూరుస్తున్నారు.
నా పేరు అరుణ, దాచురుగంలో నివాసం ఉంటున్నాను. ఇక్కడ మాకు జీవనోపాధి ఏంటంటే నిద్రలేసి పోవాల్సిందంతా డ్యామ్కే. ఆ డ్యాంలో మేము పట్టేదానికి అవకాశం లేకుండా ఎక్కడి నుంచో ఒక వ్యాపారస్తులు, మా ఊళ్ళో ఉండే వ్యాపారస్తులే కొంతమందిని తీసుకొచ్చి ఇక్కడ అక్రమంగా చేపలు పట్టిస్తున్నారు. వాళ్ళు వచ్చి పట్టేసరికి మా ఇళ్ళలో ఎవరు కూడా పట్టలేరు. అది కాకుండా గవర్నమెంట్ నుంచి మాకు ఎటువంటి ఒక చేప వదలడం కానీ ఇట్లాంటి అవకాశాలు కూడా ఏవి మాకు పొందకుండానే చేస్తున్నారు. అదేమని మేము ఇక్కడికి వచ్చిన వాళ్ళని ఇక్కడ ఎందుకు మీరు పడుతున్నారు చేపలని అడుగుతుంటే వాళ్ళు మా మీద దౌర్జన్యం చేసే పరిస్థితులు కూడా వచ్చి ఇప్పటికి. ఇలా వాళ్ళు కొనసాగిస్తూ పోతా అంటే మేము మా బిడ్డలు మా కుటుంబాలు ఇక్కడ బతికే అవకాశాలు కనిపించట్లా మాకు. దయచేసి గవర్నమెంట్ వాళ్ళు మేము కోరుకునేది ఒకటే, అధికారులు కానీ ఎవరైనా సరే ఇలాంటి పరిస్థితి ఇలా చేసే వాళ్ళని అధికారులు కూడా గట్టిగా చర్యలు తీసుకొని పట్టించుకొని వాళ్ళని తరిమేటట్టు చేయాలి. ప్లస్ మేమేదో చేస్తున్నాము, మాకు కూడా సహాయంగా ఉంటారని అధికారులు మేము కోరుకుంటున్నాము.
జాతర ఆహ్వానం. తిరుపతి జిల్లా వెంకటగిరి టౌన్ లో వెలసి ఉన్న గ్రామ శక్తి స్వరూపిణి శ్రీ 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 పోలేరమ్మ అమ్మవారి ప్రాముఖ్యతను గుర్తించి రాష్ట్ర పండుగగా జరుపుకుంటున్న శ్రీ పోలేరమ్మ జాతర సెప్టెంబర్ 7వ తేదీ నుండి 11వ తేదీ వరకు వైభవంగా జరుగును. సెప్టెంబర్ 7వ తేదీ ఘటోత్సవం, 10వ తేదీ అమ్మవారి ఉత్సవం, 11వ తేదీ నిలుపు నగరోత్సవం నిష్క్రమణం. జాతర సందర్భంగా శ్రీ అమ్మవారికి వెంకటగిరి సంస్థానం నుండి పీతాంబరములు, సాంప్రదాయపు సరవళ్లు సమర్పించబడును. ప్రత్యేక పుష్పాలంకరణ, విద్యుత్ దీపాలంకరణలతో, బాణాసంచా వేడుకలతో, సాంస్కృతిక కార్యక్రమాలతో అత్యంత వైభవంగా అమ్మవారి జాతర జరుగును. కావున భక్తులందరూ శ్రీ పోలేరమ్మ అమ్మవారిని దర్శించి శుభాశీస్సులు పొందవలసిందిగా కోరుచున్నాము. ఆహ్వానించువారు కురుగొండ్ల రామకృష్ణ, శాసనసభ్యులు, వెంకటగిరి. ఇట్లు అర్వభూమి వెంకట శ్రీనివాసులు రెడ్డి, కార్యనిర్వహణాధికారి మరియు జాతర నిర్వహణ కమిటీ.